Bapatla జిల్లాలో మానవత్వం చాటుకున్నారు Ravinutala Auto Union. ఆటో చిన్న మాట్లాడుతూ గత కొంతకాలంగా మేదరమెట్ల నుండి రావినూతల వచ్చే రోడ్డు బాగా దెబ్బతిని గుంటలు పడిందన్నారు. బైక్ మీద వచ్చే వాళ్ళు రోజు రెండు మూడు సార్లు ఏదో ఒక గుంటలో పడుతున్నారన్నారు. ఆటో యూనియన్ ఆనంద అందరూ కలిసి డబ్బులు పోగు చేసుకుని గ్రావెల్తో గుంటల్ని చదును చేస్తున్నారు.
రోడ్డు బాగా గుంతలు పడి చండాలంగా అయిపోయింది. అందువలన మా Ravinutala Auto Union తరఫున అందరం కలిసి తలా కాస్త చందాలు వేసుకొని ఈ రోడ్డు కార్యక్రమం చేయడం జరిగింది. ఆ గోత్ సెంటర్లో చిప్స్ అనేది ఇది ఉంటే తీసుకొచ్చి పోయడం జరిగింది. ఎందుకంటే ప్యాసింజర్ భయంకరంగా ఇబ్బంది పడుతున్నారు. రోజుకు నాలుగైదు బైకులు పడి దెబ్బలు తగలటం, చాలా గందరగోళం అవుతున్నారు. ఇటీవల ఆటోలు పడ్డాయి, అన్ని గందరగోళంగా ఉంది. మా ఆటోలకైతే పిన్ సెట్లు బాను, బేరింగ్లు బాను, ఛాయిసీలు దెబ్బతిని అంతా గందరగోళంగా ఉంది. అందువల్ల ఏంటంటే మా యూనియన్ తరపున మేమందరం కలిసి తలా కాస్త చందా వేసుకొని ఈ కార్యక్రమం చేయటం జరిగింది. ఎందుకంటే రాయనూతల్లో ఒక హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ ఉంది. చాలా దూరాన్ని నుంచి వస్తారు, గుంటూరు, తెనాలి, అన్ని ఊర్ల నుంచి ప్రయాణికులు వస్తారు. రకరకాల బాగలేని వాళ్ళు, నడుము నొప్పులని, కాళ్ళు నొప్పులని అందరూ ఈ గతుకుల్లో ఇబ్బంది అయిపోయి చాలా బాధపడుతున్నారు, అల్లాడిపోతున్నారు. అందుకని మా ఆటో తరపున, యూనియన్ తరపున అందరం కలిసి ఈ కార్యక్రమం జరిగింది. అందువల్ల కూడా అందరూ కలిసి సహకరించారు ఈ పనికి. అందుకని ఎందుకంటే గత ప్రభుత్వంలో కూడా ఇట్టా కొంతలో ఉండి ఆ ప్రభుత్వం ఏం చేయలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇంకా బాగా చేస్తుంది అనుకుంటే ఈ పార్టీ ఉంది, అదేదో చేసిద్ది అని అందరం ఆశపడ్డాము. ఆ ప్రభుత్వంలో కూడా ఇట్లాగే జరిగింది, ఒక్క గుంత కూడా మూడ్చలేదు. అప్పుడు కూడా మేమే పోసుకున్నాం. ఇప్పుడు ఈ కూటమి వస్తే ఇంకా బాగుండిద్ది, దెమ్మ ముందు వస్తే రోడ్లే బాగా చేస్తారని ప్రకటన జనాల్లో. ఇప్పుడు అదేం లేకుండా పోయింది, అసలు రోడ్డు అనేది పట్టించుకోవట్లేదు.
జనగామ.